అంగన్వాడీ వర్కర్స్ మరియు మున్సిపల్ కార్మికులు గత కొద్ది వారాలుగా సమ్మెలోకి చేస్తున్నారు. వారి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వము పరిష్కారం చేయడం లేదు. తద్వారా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ రోజులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. ఎన్నికల ముందు ఏదైతే మనం గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని నేటి వరకు కూడా అమలు చేయలేదు కాబట్టి వారు సమ్మెలోకి వెళ్ళారు. కాబట్టి సమ్మె పరిష్కారం, సమ్మె విరమించి పరిష్కారం చేయకుంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇదే అంగన్వాడీ వర్కర్ సమ్మె చేస్తుంటే గుర్రాలతో తొక్కించి లాఠీచార్జ్ చేసి బాష్పవాయువులు ప్రయోగించాడు. కాబట్టి చరిత్ర గురించి తెలుసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఇచ్చిన హామీలు అమలు చేయకుంటే వారు అధికారం నుండి తప్పించేటువంటి సమయం ఆసన్నమైందని అర్థం చేసుకోవాలి. ఇంకా మూడవది, ఇదే కార్మికులు, ఇదే శ్రామిక వర్గం బ్లాక్ లో టికెట్లు కొని ఒక హీరోగా ఈ సమాజంలో నిన్ను నిలబెట్టింది. మరి ఈ రోజు నిలబెట్టిన సమాజం సినిమా రిలీజ్ అయితే నీ కటౌట్లకు పాలాభిషేకం చేసింది. తమ పిల్లలకి ఇంట్లో పాలు లేకుండా నీ కటౌట్లకు పాలాభిషేకం చేసేటువంటి ఈ శ్రామిక వర్గం సమ్మె చేస్తుంటే ఎందుకు మీ నోరు అనేది రావడం లేదు, ఖండించడం లేదు అనేది ఈరోజు ప్రజలు అర్థం చేసుకోవాలి. అంటే ఈ రాష్ట్రంలో అందరూ కూడా ఈరోజు కొంతమంది ప్రయోజనాలకే రక్షించడానికే ఉన్నారు తప్ప 100కి 90% మంది ఉన్నటువంటి శ్రామిక వర్గానికి అనుకూలం లేనటువంటి వాస్తవాన్ని ఈ శ్రామిక వర్గం ఎప్పుడైనా గుర్తించాలి. ఎందుకంటే ఒకరు తంతే ఇంకొకరిని గెలిపిస్తున్నాము, ఆయన తంతే ఇంకొకరిని గెలిపిస్తున్నాము. ఈరోజు ఇద్దరు తంతున్నారు కాబట్టి ఇంకొకరు గెలిపిస్తే మన జీవితాల రోడ్ల మీద ఈరోజు పరిస్థితి అనేది దారుణంగా ఉంటుంది. కాబట్టి రాబోయే కాలంలో కార్మికులందరూ కూడా రాజకీయంగానే ఆలోచించాలి. ఎందుకంటే రాజకీయం గురించి ఆలోచించకుంటే ఈ కేవలం 10-15% అనేటువంటి ఈ రాష్ట్ర ప్రజలు ఎవరైతే ఉన్నారో ఉన్నత వర్గాలుగా, ఆ ఉన్నత వర్గాలే గత స్వతంత్రానంతరం కూడా పాలన కొనసాగిస్తున్నాయి, కార్మికులకు ఇబ్బందులు పాలు కాబట్టి రాబోయే కాలంలో ఒక హెచ్చరికగా జగన్మోహన్ రెడ్డి గారు భావించాలి. కాబట్టి వెంటనే వారిని పిలిపించి వాళ్ళ సమస్యలు పరిష్కరించి రాష్ట్ర ప్రజల ఇబ్బందులని తొలగించాలని డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా శ్రామికులు రోడ్ల మీదకి వచ్చి వారి సమస్యల మీద లక్షలాది మంది నినాదిస్తా ఉన్నారు. దేనికోసం అంటే రెండు పూట్ల పనిచేసినా తినేదానికి కడుపు నిండా తిండి దొరకడం లేదు మా ప్రభు.
మీరు రాజన్న రాజ్యం తీసుకొస్తా ఉన్నారు. ఈ రోజు రాజన్న రాజ్యం మాకు కనపడడం లేదు. ఇక్కడ మా కనీస వేతనాలు అమలు కావడం లేదు. ఈ రాష్ట్రంలో ఉన్న చెత్త చెదారంతో పారిశుద్ధ్యం మొత్తాన్ని క్లీన్ అండ్ క్లీన్ గా ఉంచుతూ విశాఖ లాంటి నగరాలకి దేశంలోనే శుభ్రతలో అగ్రస్థానం వస్తూ దాని కార్యక్రమం మున్సిపల్ వర్కర్స్ కి కనీస వేతనాలు లేకుండా, కనీస సౌకర్యాలు లేకుండా 4.5 సంవత్సరాల నుంచి మోసపుచ్చారు. అట్లాగే అంగన్వాడీ వర్కర్లు బాలింతల్ని, చంటి బిడ్డల్ని హక్కులు చేసుకుని సెంట్రల్ గవర్నమెంట్ నిధులతో నడిపే సంస్థల్లో కూడా కనీస వేతనాలు ఇవ్వకుండా, వారికి మీరు ప్రామిస్ చేసిన గ్రాట్యుటీలు ఇవ్వకుండా ఇలాగే తొక్కిపెట్టి ఉంచుతామంటే కార్మిక వర్గం చూస్తూ ఊరుకోదని వారు చేసే పోరాటానికి 3 వారాలు పూర్తి అయిపోయింది, 4వ వారంలో అడుగుపెట్టింది. ఈ సమస్యలను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని, వారిని ఏదో అరెస్టులతో నిర్బంధాలతో ఉద్యమాలు ఆపుదాం అనుకుంటే సాధ్యం కాదని, వారు వెనక 50 మంది కార్మిక వర్గం అండగా ఉంటుందని తెలియజెప్పడం కోసమే steel CITU ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. వెంటనే ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకుని ఈ సమస్యలు పరిష్కరించడం ద్వారా రాష్ట్రంలో శాంతి నెలకొల్పాలని, పారిశుద్ధ్య సమస్యలు మెరుగుపరచాలని, అట్లాగే అంగన్వాడీలు ఆశాలు ప్రజలు సర్వీస్ చేసే విధంగా చూడాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది కార్మికులు కనీస వేతనాలు చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఆందోళన చేస్తా ఉన్నారు. కనీస వేతనాలతో పాటు ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నారు. కనీస హక్కులైనటువంటి మెడికల్ సౌకర్యాలు వంటి వాటి కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నారు. అయినప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఎటువంటి చలనం రావడం లేదు. కనీసం వాళ్ళ పట్ల సానుభూతి కాదు కదా, పోరాటం చేస్తున్నటువంటి ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళ మీద నిర్బంధాలను ప్రయోగిస్తా ఉంది. పోలీసులను ఉపయోగించి లాఠీ చార్జీలు చేస్తా ఉంది. సమ్మె చేస్తే మీ ఉద్యోగాలు తీసేస్తామని చెప్పి బెదిరింపులకు దిగుతా ఉంది. ఒక పక్క చర్చల పేరుతో కాలయాపన చేస్తూ రెండో వైపు కార్మికుల్ని బెదిరించే కార్యక్రమం చేస్తా ఉంది. మేము చెప్తున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, మున్సిపల్ కార్మికులు, అంగన్వాడీ కార్మికులు, ఆశా కార్మికులు, సర్వశిక్ష కార్మికులు ఎవరైతే తమ హక్కుల కోసం పోరాడుతూ ఉన్నారో వాళ్ళందరూ సపరేట్ గా లేరు. వాళ్ళ వెనకాల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా ఉంది. కార్మికుడు ఎక్కడ సమస్య వచ్చినా సరే కార్మికులందరూ ఒకటే, ప్రపంచ కార్మికులారా ఏకం కండి అని చెప్పినటువంటి నినాదం అనుకున్నటువంటి అర్థం అదే. ఈ రోజు మన steel ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, మన steel ప్లాంట్ అమ్మకానికి వ్యతిరేకంగా మనం పెద్ద ఎత్తున పోరాటం చేస్తా ఉన్నాం. మన పోరాటంలో భాగస్వామ్యంగా ఉన్నారు ఈ రోజు ఆశా వర్కర్లు. కోటి సంతకాల శాఖలో ఆశా వర్కర్లు ఇంటింటికి తిరిగి సంతకాలు పెట్టించారు. ఎక్కడైతే మనం విశాఖపట్నంలో చేస్తున్న ధర్నా చేస్తా ఉన్నామో మున్సిపల్ కార్మికులు ప్రతిరోజు అక్కడికి వెళ్ళి సంఘీభావం తెలియజేస్తా ఉన్నారు, ధర్నాలో పాల్గొంటున్నారు. కాబట్టి కార్మికుడు ఎక్కడ ఉన్నా కార్మికుడే, కార్మిక సమస్యలు ఎక్కడున్నప్పటికీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా వాళ్ళ వెనకాల ఉంటుందని తెలియజెప్పడం కోసం ఈ రోజు ఈ యొక్క ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. వారికి సంఘీభావంగా మీ వెనకాల మేము ఉన్నామని తెలియజేయడం కోసం ఈ రోజు మనం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా సరే మేల్కోవాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా సరే మేల్కోవాలి. వాళ్ళ యొక్క న్యాయం.
చెత్తా చెదారాన్ని అర్థం చెప్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు ప్రతిరోజు చేస్తున్న పనులను శాశ్వత స్వభావం కలిగిన పనులు వాటిని టెంపరీగా చూపిస్తూ తాత్కాలిక ఒప్పంద కార్మికులుగా 60 సంవత్సరాల వయసు వచ్చిన దాకా 30 సంవత్సరాల తర్వాత పనితీరుకి టెంపరీగా పంపించడం అనేది దుర్మార్గము. ఇది శ్రమదోపిడికి నిదర్శనము. అలాగే అంత కూడా శాశ్వత స్వభావం కలిగినటువంటి సమస్యలన్నీ పరిష్కరించాలి. దాని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ citu చేస్తున్నటువంటి మన steel యూనిట్ వాళ్ళకి మద్దతుగా చేస్తున్నటువంటి ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమానికి మా union of steel employees unions కూడా సంఘీభావాన్ని తెలియజేశారు. ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి నమ్మి రమణ గారు మాట్లాడారు.
సభాధ్యక్షులు రామస్వామి గారికి, నేటికి మున్సిపల్ కార్మికులు తన గ్రేటర్ విశాఖలో శుభ్రంగా గ్రేటర్ విశాఖని ఒక అభివృద్ధి చేసి కార్మికులు తన వంతు పనిచేసుకుని పోతుంటే ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి చరిత్ర గురించి తెలుసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఇచ్చిన హామీలు అమలు చేయకుంటే వారు అధికారం నుండి తప్పించేటువంటి సమయం ఆసన్నమైందని అర్థం చేసుకోవాలి. ఇంకా మూడవది, ఇదే కార్మికులు, ఇదే శ్రామిక వర్గం బ్లాక్ లో టికెట్లు కొని ఒక హీరోగా ఈ సమాజంలో నిన్ను నిలబెట్టింది.
మరి ఈ రోజు నిలబెట్టిన సమాజం సినిమా రిలీజ్ అయితే నీ కటౌట్లకు పాలాభిషేకం చేసింది. తమ పిల్లలకి ఇంట్లో పాలు లేకుండా నీ కటౌట్లకు పాలాభిషేకం చేసినటువంటి ఈ శ్రామిక వర్గం సమ్మె చేస్తుంటే ఎందుకు మీ నోరు అనేది రావడం లేదు, ఖండించడం లేదు అనేది ఈ రోజు ప్రజలు అర్థం చేసుకోవాలి. అంటే ఈ రాష్ట్రంలో అందరూ కూడా ఈరోజు కొంతమంది ప్రయోజనాలకే రక్షించడానికి ఉన్నారు తప్ప 100కి 90% మంది
చంద్రబాబు రక్షించాలి. మమ్మల్ని ఎవరు?
6,050 మంది కార్మిక వర్గం అండగా ఉంటుందని తెలియజెప్పడం కోసమే steel CITU ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. వెంటనే ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకుని ఈ సమస్యలు పరిష్కరించడం ద్వారా రాష్ట్రంలో శాంతి నెలకొల్పాలని, పారిశుద్ధ్య సమస్యలు మెరుగుపరచాలని, అట్లాగే అంగన్వాడీలు ఆశాలు ప్రజలు సర్వీస్ చేసేందుకు చూడాలని చెప్పి డిమాండ్ చేస్తూ మేము.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.